ప్రస్తుతం మనతో senior high court advocate Puvvada Venkateswarlu గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. మరేంటి సార్, రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలు చూస్తే దేశంలోనే అతిపెద్ద స్కామ్గా ఈ లిక్కర్ స్కామ్ మారనుందంటారా? ఎందుకంటే ఈరోజు సిట్ కోర్టుకి సమర్పించిన నివేదిక చూస్తే దాదాపు మూడు వందల ఐదు పేజీల లిక్కర్ స్కామ్ ఛార్జ్ షీట్ని కోర్టుకైతే సమర్పించింది. మరొక సీనియర్ హైకోర్టు అడ్వకేట్గా దీని మీద ఏ విధంగా మీరు స్పందిస్తారు?
సార్ నమస్కారం సార్. రెండు ఉభయ రాష్ట్రాలతో పాటుగా యావత్ భారతదేశం ఉలిక్కిపడే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు జరుగుతూ ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో మద్యం, అక్రమ మద్యం మీద ఇప్పటికే కేసులు జరగటం, ఆ కేసుల్లో ప్రథమంగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అనుమాయులుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా అరెస్ట్ కావటం, వారిని రెండు రోజుల క్రితం రిమాండ్కి పంపటం అనేది మనందరికీ తెలిసిందే. ముందుగా దీని మీద ఆంధ్రప్రదేశ్లో అక్రమ మద్యం మీద ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున శ్రీ ముఖేష్ కుమార్ మీనా గారు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి వారు ఫిర్యాదు ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచి ఇంచుమించుగా పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఇది సిఐడి ఆధ్వర్యంలో విచారణ జరిగి ఇంచుమించుగా అరవై ఒక్క మంది సాక్షులని విచారించడం జరిగింది. తరువాత దీని ఇంపార్టెన్సీని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం, దీని దోపిడీ లోతును గుర్తించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము దీని మీద విచారణ ఆవశ్యకత ఎంతైనా ఉందని భావించి ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక ప్రత్యేక ఇన్వెస్టిగేటింగ్ అథారిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అదే సిట్ అన్నమాట, స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీమ్. ఈ సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సిట్లో ఏ శ్రీ హరిబాబు గారు ఇప్పటికే రెండు వందల అరవై తొమ్మిది మంది సాక్షులను విచారించడం, ఇంత ముందుగానే ఇంచుమించుగా ఈ కేసులో ఇప్పటి వరకు పన్నెండు మంది అరెస్ట్ చేయటం, పోలీసు కస్టడీ కూడా ఇవ్వటం విదితమే. వాళ్ళలో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు, చాణక్య గారు, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు, పైలా దిలేష్ రెడ్డి గారు అక్యూజ్ నెంబర్ థర్టీ, బాలాజీ గోవిందప్ప గారు అక్యూజ్ ముప్పై మూడు, కల్వా ధనుంజయ రెడ్డి గారు అక్యూజ్ నెంబర్ ముప్పై ఒకటి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు అక్యూజ్ అక్యూజ్ నెంబర్ ముప్పై రెండు గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అక్యూజ్డ్ ముప్పై గాను, వెంకటేష్ నాయుడు గారు అక్యూజ్డ్ ముప్పై నాలుగు గాను, బాలాజీ కుమార్ యాదవ్ అక్యూజ్డ్ ముప్పై ఐదు గాను, నవీన్ కృష్ణ ముప్పై ఆరు గాను, ఎంపీ మధురెడ్డి గారు నిన్న అరెస్ట్ కాబడ్డారు. మిథున్ రెడ్డి గారు మిథున్ రెడ్డి గారిని పోలీసు మిథున్ రెడ్డి గారు ఇప్పుడు రిమాండ్ పంపించి రిమాండ్ ఖైదీగా ఉండటం జరిగింది. ఇప్పుడు విచారిస్తున్నటువంటి సిట్ మూడు వందల మూడు వందల ఐదు పేజీల సుదీర్ఘమైనటువంటి ఛార్జ్ షీట్ను దాఖలు చేయటం, దానిలో వంద ఆర్ఎఫ్ఎల్ నివేదికను కూడా పొందుపరచటం, అరవై రెండు కోట్ల రూపాయలు సీజ్ చేసినట్టుగాను రెండు వందల అరవై తొమ్మిది మంది సాక్షులను విచారించినట్టుగాను తెలియవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనటువంటి కేసు ఇది. ఈ కేసు ముందుగా మన గతంలో చూసినట్లయితే ఎన్నికల ముందుగా ఇక్కడ మన తెలుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కవిత గారి మీద అరెస్టు కాబడి కొన్ని నెలల పాటు జైల్లో లేకుండా సుదీర్ఘకాలం పాటు జైల్లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం. అలానే ఢిల్లీలో ఉన్నటువంటి కేజ్రీవాల్ కూడా ఎంతో ప్రజల్లో ఒక నమ్మకమైన పార్టీ కూడా ఈ కేసుల్లో విచారణ ఎదుర్కోక తప్పలేదు. అలానే సుదీర్ఘకాలం పాటు కూడా కేజ్రీవాల్ గారు జైల్లో ఉన్నటువంటి పరిస్థితి నేపథ్యం అందరికీ తెలిసింది. అప్పుడే ఆంధ్రప్రదేశ్లో భయంకరమైనటువంటి ఒక అవినీతి, ఆంధ్రప్రదేశ్లో విపరీతమైనటువంటి కల్తీ మద్యం ధరలను పెంచి లక్షల కోట్ల రూపాయల దోపిడీ చేసినటువంటి ఆంధ్రప్రదేశ్లో అరెస్టు లేకుండా ఇలా తెలంగాణలోనూ ఇలా ఢిల్లీలోనూ ఉన్నది ఆంధ్రప్రదేశ్లో ఎందుకు లేదు? దీని వెనుక కేసు లేకుండా ఉండటానికి రాజకీయ ప్రయోజనాలు ఏమన్నా ఉన్నాయని చెప్పి యావత్ మంది ప్రజలు కూడా అనుకోవటం విదితమే. ఏది ఏమైనా కూడా ఆంధ్రప్రదేశ్లో మద్య కుంభకోణం అనేది ప్రకంపనలు లేస్తూ ఉన్నది, విచారణ జరుగుతూ ఉన్నది. ఇప్పటికే చాలామంది అరెస్టు కాబడ్డారు. తీగ లాగితే డొంక కదిలిందా అన్నట్టుగా ప్రముఖులు రాబోతూ ఉన్నారు. ఇది వాస్తవం. నిన్న పదే పదే విచారణ సందర్భంలో కూడా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పేరును సిట్ అధికారులు పదే పదే వారి పేరును ప్రస్తావన చేయడం జరిగింది. ఇదంతా కూడా ఒక్కసారి చూసినట్లయితే వైఎస్ రెడ్డి గారి కనుసన్నల్లో జరిగినట్లుగా తేటతెల్లం అవుతున్నది. ఎందుకంటే గతంలో ఎన్నికలకు ముందుగా ఒక్కసారి వాళ్ళ వాగ్దానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నట్లయితే, నా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో సంపూర్ణ మద్య నిషేధించి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో వస్తామన్న చెప్పబడిన వ్యక్తి దానికి విరుద్ధంగా మద్యాన్ని నిషేధం లేకుండా మద్య పాలసీ విధానాన్ని మార్చి రేట్లు విపరీతంగా పెంచడం ద్వారా తాగేది తగ్గుతుందని చెప్పి విపరీతమైన భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి పెంపుదలను పెంచి నాణ్యతా ప్రమాణము లేని మద్యాన్ని ఏరులై పారించి తన అనుమాయులైనటువంటి డిస్టర్కి ఇచ్చారు. ఇక్కడ వీరేమని చెప్తారంటే, ఈ మద్యము అనేది ప్రభుత్వం చేస్తుంది, మాకు సంబంధం ఏమి అంటారు. ప్రభుత్వం అంటే ఎవరు? ప్రభుత్వాన్ని నడిపేది పాలకులు. భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసినటువంటి ఈ పాలకులు దోపిడీ చేశారు కనుక ఈ వ్యక్తులు పాలసీ విధానాలకు విరుద్ధంగా అక్రమంగా దోపిడీ చేశారు కనుకే మీరు పరిపాలన ఉండటం చేతనే ఇలాంటి కేసులు రావటం జరుగుతూ ఉంది. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలని చెప్పి అనధికారికంగా చెప్పారు. కానీ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవ్వరు కూడా మూడు వేల ఐదు వందల కోట్లంటే విశ్వసించట్లేదు. లక్ష కోట్ల పైన అవినీతి జరిగినది ఇది అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఏ చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు. చిన్న ఈరోజు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా ఒక జడ్జిమెంట్ నేను చూపిస్తాను. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఇది పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఇచ్చినటువంటి ఈ జడ్జిమెంట్లో రెండు లక్షల పైన నగదు లావాదేవీలు ఏదైనా ఉన్నప్పుడు, అలాంటి ఈవెన్ ఒక promissory note recovery of the amount court కేసున కూడా సంబంధిత జడ్జి గారు ఇన్కమ్ ట్యాక్స్లో ఉందో లేదో చూసి, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ రిఫర్ చేయమని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అంతేకాదు, స్థిరాస్తికి సంబంధించిన క్రయ విక్రయాలు రెండు లక్షల పైన నగదు లావాదేవీలు జరిగినా కూడా రిజిస్ట్రార్ గారిని కూడా ఇన్కమ్ ట్యాక్స్ వారికి తెలియచేయండి, లేకపోతే వీళ్ళు పీనల్ వీళ్ళు శిక్షార్హులు అవుతారు. అంటే రెండు లక్షల పైన దాటిన ఏ వ్యవహారం కూడా ఇన్కమ్ ట్యాక్స్ ప్రకారంగా నగదు లావాదేవీలు జరగటానికి వీలు లేదని చెప్పి తెలిసినా కూడా కోట్ల రూపాయలు అనధికారికంగా సెల్ కంపెనీలకి, బోగస్ కంపెనీలకి, అనుమాయ కంపెనీలకి, రియల్ ఎస్టేట్ కంపెనీలకు, కృత్రిమ కంపెనీలకు పంపించటం, అక్కడ నుంచి లబ్ధి పొందటం, ఆ అక్రమ సంపాదన వచ్చినటువంటి సొమ్ముతో మళ్ళా తిరిగి ఎలక్షన్లలో ఖర్చు పెట్టడం, ఇవన్నీ కూడా మూడు వేల ఐదు వందల కోట్లు అనేది ఒక ప్రాథమిక అంచనా మాత్రమే. ఈ ఐదు సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్లో ఒక అవినీతి తిమింగలం ఏదైనా ఉందంటే అది మద్యం పాలసీ, దాంట్లో మొఖమాటమే లేదు. ఈ మద్యం పాలసీ మీద ఇప్పటి ఉన్న ప్రభుత్వం కనుక ఇలాంటి యాక్షన్ తీసుకోకపోతే చంద్రబాబు నాయుడు గారు ఒక అసమర్థుడు, పవన్ కళ్యాణ్ గారు ఒక అసమర్థుడు, ఇన్ని లక్షల కోట్ల కుంభకోణం చేసినటువంటి ఇలాంటి వ్యక్తుల కేసుల్లో కూడా ప్రభుత్వానికి పారదర్శకత లేదని చెప్పి విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉంది. అందుకనే వ్యక్తులు మారినప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పిదనాలను ఖచ్చితంగా అవినీతిని తరువాత వచ్చిన ప్రభుత్వాలు ఉపేక్షించజాలవు, కోర్టులు అంతకన్నా ఉపేక్షించవు. దీంట్లో ప్రైమా ఫేసిక్ అయితే ఉంది, దీంట్లో కోట్ల రూపాయలు సీజ్ చేయటం అనేది జరిగింది. మద్యం పాలసీలో ఏరులై పారిన మాట వాస్తవం. ఎక్కడ కూడా ఎంత దారుణమైన సంఘటన అంటే ఫోన్పే స్వీకరించబడదు, ఫోన్పే ద్వారా తీసుకోరు, డిజిటల్ డిజిటల్ ట్రాన్సాక్షన్ అనేది ఎక్కడైనా ఉందా చూడండి. ఇది ప్రభుత్వాలే కదా, ప్రభుత్వం డిజిటల్ ట్రాన్సాక్షన్ ప్రోత్సహించినప్పుడు ఈ పాలసీలో పారదర్శకత ఉంటే ఉందనుకుంటే మీరు ఎందుకు ప్రోత్సహించలేదు అంటే అవినీతి జరగటానికి అవకాశం ఉంది కనుక, అవినీతి సంపాదనకి వీలు ఉంది కనుక అవకాశం వచ్చింది, దోశారని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. దీని వెనుక రాబోయే కాలంలో సూత్రధారులు, పాత్రధారులు, నాటకం ఎవరైతే వేశారో వాళ్ళంతా కూడా బయటికి వస్తారు. జగన్మోహన్ రెడ్డి యొక్క పాత్ర లేకుండా ఇలాంటి ప్రభావితమైనటువంటి కేసులు ఇప్పుడున్న అప్పుడున్నటువంటి ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ జరిగే అవకాశమే లేదు.